Hello friends, happy దీపావళి. మనకి ఈ జాలండి. Hello friends. Hello friends, hi అక్క, హాయ్ అక్క. ఈరోజు హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్. దీపావళి పండుగ సందర్భంగా అబ్బా, బాంబులు మా ఇంటి పక్కన పేలుస్తున్నారు, పక్క వీధిలో పేలుస్తున్నారండి. ఇదిగోండి, మా ఇంట్లో పోయిన సంవత్సరం రాధా వాళ్ళు తెచ్చారు. మేము యాక్చువల్లీ జరుపుకోము, బట్ ఈ ఎట్లాగే మళ్ళీ పాడైపోతేమో అని ఈ సంవత్సరం కాలుస్తున్నాం. పోయిన సంవత్సరం తెచ్చిన బాంబులు ఈ సంవత్సరం కాలుస్తున్నామండి. అంజీ ఏమో క్యాండిల్స్ వెలిగించే దాంట్లో బిజీ బిజీగా ఉన్నాడు. ఈ అంజీ ఏమో ఫోన్ మాట్లాడుతా బిజీగా ఉన్నాడు. అది అయిపోయా, నువ్వు ఇచ్చే లోపల సగం గాలిపోయా పక్కన.
అదేలే.
Hi Anji bro.
Hi. లే అన్నా లే.
బా, పక్కన మాత్రం భలే పేలుస్తున్నారు బాంబులు, మెరుపు బాంబులు.
ఏలా మనం వచ్చాను పక్కన.
ఇదిగో చూడు, ఈ బాంబు కొవ్వొత్తిలో పెట్టి డైరెక్ట్ అటాక్ ఇటే.
అంత లేదు, కొవ్వొత్తులో బెటర్. కొవ్వొత్తుతో మంట కాల్చుకుంటా. అటు బయట పడేయి.
నేను కాల్సాను వాళ్ళే కాదు.
బుడ్డ బుడ్డయ్యే మరి, అన్నీ అయిపోయినాయి, మేము మొన్న పాడేసాం. అమ్మా.
అదే.
రాంజీ, ఫోన్ మళ్ళీ మాట్లాడదు కానీ.
అదే సరేనైతే.
ఇప్పుడు బయట పెట్టాలా ఇది?
ఇది ఈ గేట్ తీస్తాం, ఇది పట్టుకో, ఇది పట్టుకో ఒకసారి.
సరేనైతే.
ఎన్నాళ్ళకి పెద్ద గేట్ ఓపెన్ అయింది ఈరోజు.
ఓకే, గుడ్ నైట్ అన్న.
ఇక్కడ కాల్చుకో ఇంకా. అంజీ, నీ బండి పక్కన పెట్టుకో, మళ్ళీ బండి మీద పడిద్దేమో.
ఎక్కడికి పోదు, పట్టుగా చెప్తా. అంతా భయం, అదిరి భయం.
హాయ్, కాల్చావా బాంబులు?
దా. రా ఇక్కడ కాదు.
తీసుకున్నా.
అరే బండి అటే ఇటే బెటరా సైడు.
నీకు అంజి.
నేనేమన్నా తీసుకున్నా.
ఏ భూచక్రం
వెలిగితే కదా
అవి ఒక్కోసారి తిరిగి తిరిగి కూడా పేలుతాయి.
ఇంతసేపా?
అది వెలిగితే కదా ఏం చేయమంటావు?
అవి ఒక్కోసారి పేలుతాయి.
ఏ అవును, తిరిగి తిరిగి బేలుతాయి కొన్ని.
ఓయమ్మో, ఇదిగో అగ్గి పుల్లలు చెట్ల పడేసాడు ఏరు.
ఏ ఏమైంది? ఈ జూడు ఏది పట్టుకున్నా కానీ ఇంకా అనకూడదు కానీ.
నేనేం పడేసా
సరే, చేయి ఏం చేస్తాం?
అసలు? నేనేం పడేలా, అది గట్టిగా ఉంటే పైకి అన్నానా ఊడొచ్చింది. నీకు అగ్గి పుల్లలే కదా.
ఏది ఒకటి నేను కూడా కాలుస్తా.
ఏమంది, నువ్వేం కాలవా?
ఇది పట్టుకో సరే, ఇది పట్టుకోనని పట్టుకో అయితే కాలవకపోతే.
నేను కాల్చను.
అమ్మా, ఈ బ్రాండ్ అమ్మా, పోయిన సంవత్సరం బ్రాండ్. ఎలా కాలుతాయి చెప్పు అంత తొందరగా?
అదే కదా.
చాలా ఒరిజినల్ బ్రాండ్ అవి.
అవి పొడవు కూడా లేదు ఎక్కువ.
నేను తెస్తే ఎప్పుడైనా ఇంత పొడవు తెస్తా.
ఇప్పుడు ఎందుకు తేలా?
ఇంట్రెస్ట్ లేదు.
చిన్నగా. ఏ happy Deepavali friends, happy Deepavali. నాకు చిన్నప్పటి గుర్తొస్తుందండి. నా మొహం చూపించిన ఆయన, నువ్వు కింద పెట్ట, ఇట్లా పెట్టుకో కొంచెం.
మొగమే కానిచ్చేది.
అది
ఆయన Mohan
Happy Diwali, happy Diwali, happy Diwali.
చిన్నప్పుడు మారం చేసి మరీ గొడవ పెట్టుకొని మరీ ఏడుసి మరీ ఇక్కడ బాంబులు తీసుకొని కాల్చుకున్నానండి.
నిజమేలే.
బాంబులు అంటే పెద్ద బాంబులు కాను నేను ఎప్పుడు కాకరొత్తులు తాళ్ళు. ఇదిగో అయిపోయినాయి మీ బాంబులు.
దాచి పెట్టుకున్నా అన్న.
రేపటికా?
అరే ఈసారి సంవత్సరం
మాయిపోయిన సంవత్సరం
ఉన్నాయి, లాస్ట్ ఇయర్ కూడా ఉంటే మొన్న వేలు చేసింది మా తమ్ముడు హౌస్ ఓపెనింగ్కి.
లేదు ఇక్కడ అంతా అంతే.
మా లాస్ట్ ఇయర్ అవన్నీ. అమ్మ అరే బాంబులు దూరంగా పెట్టుకోరు ఆయన నువ్వు.
అది చిట్పట్ కదా,
అది చిన్నదైనా కానీ ఒక్కోసారి పెద్దగా పేలుతాయి.
ఇది
చిట్పట్ చిట్పట్ అంతే అంతే ఫ్రెష్.
ఓహో, బుడ్డ బుడ్డ బాంబులు.
ఓహో, అదే
అంతే.
ఇది డామ్ అని
నా తమ్ముడు లక్ష్మీ బాంబులు అంటే తెచ్చింది. ఇది ఆరిపోతాం కట్ తమ్ముడు.
నువ్వు అటు ఇటు పరిగెత్తమాక.
ఆగు తమ్ముడు,
ఇగో ఇగో
పోతా. ఇది ఆరిపోతుంది పరిగెత్తుంది. కడ్డీ కావాలా? నీ దగ్గర ఉండదు కదా కడ్డీ? వాళ్ళ దగ్గర ఉంది
కట్టి.
ఇదిగో తెచ్చిండు.
సాంబ్రాన్ కడ్డీలా?
కడ్డీ ఉందా? అదిగో తెలివైన వాడు తెచ్చింది.
తెచ్చు.
ఇదిగో ఇదిగో సాంబ్రాన్ కడ్డీ అంట.
ఇదిగో క్యాండిల్ ఐదు మినిట్స్.
ఇది కూడా
ఇదిగోండి ఫ్రెండ్స్, మా పక్కింటి వాళ్ళు చూడు ఎన్ని బాంబులు కొనడు, అన్ని పెద్ద పెద్ద. నా జీవితంలో నేను ఎప్పుడు అతి పెద్ద బాంబులు పేల్చలా. నేను అన్ని బుడ్డ బుడ్డ పిల్లి పీసర్లు.
నేను ఇందాక స్కై షాట్స్ కలిసా.
హాయ్, Happy Diwali.
Happy Diwali friends.
అవి ఎంట కాదు,
ఇవి చాలా ఉన్నాయి, కాల్చుకోండి. అట్లా కాదు, లైన్కి 2-3 పెట్టి కాల్చాలా?
మేము ఈ నాలుగే తెచ్చుకున్నాం.
ఎందుకు?
చిన్నపిల్లలమి అయితే తెచ్చుకో.
ఆహా, అన్ని లైన్గా పెట్టి కాల్చండి. ఓయ్ కాదు, యాడ పెట్టు. ఈ మనిషి తిరుక్కొని ఉంటే నువ్వు యాడ పెట్టు.
నాకేం తెలుసు ఆయన
ఒకవేళ అది పెద్ద బాంబు అయితే
అయ్యో,
అసలు
ఏడు నుంచి ఆడికి ఎగిరి
ఆయన తిరుగుతున్నా
నీ కింద
అట్లాగా
చూసారా?
పెట్టాడు, నీ కింద పెట్టాడు.
నానే నానే ఆహా, ఫోన్ కూడా ఇలా పోయేది.
ఆయన తిరుగుతున్నా చూసారా?
అదే
అదొక లక్ష్మీ బొమ్మ.
అది కాదు, ఎక్కడ పెట్టు?
అన్నీ కాదు, ఒక్కొక్కటే.
పేలుతుందా? దూరంగా రాలే తమ్ముడు, ఇట్రా దూరంగా రా.
నాకు లక్ష్మీ బాంబు.
కాదు, ఇటు తిరుక్కొని ఉంటే నువ్వు ఆడ కాళ్ళ కాడ పెడితే ఎట్టా?
నేను చూడలేదులే.
ఈ మనిషి ఏమవ్వాలని ముందే సన్నగుంటే.
అబ్బా అలా చూడు, అన్నమాట రూట్లో పెట్టి
రెండు మూడు పెట్టి లైన్గా వెలిగించండి, బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి వెలిగించండి. ఓ అమ్మా నాయనా,
దూరంగా పండి మా దూరం
ఆ బండ్లు ఉన్నాయి, అవి దూరంగా ఇసిరేయి నువ్వు.
అలాంటి లక్ష్మీ బాంబు
ఇదే ఇంతసేపు అట్లా కాదు.
అది
అయ్యా నీ బండి తీసుకొని పక్కన పెట్టుకోపో. ఆ బండి ఉందాడా అంజీ? ఆ బండి తీసి పక్కన అటు
పెట్టిన వాళ్ళే అంతగానో భయపడ.
నీ బండి ఆడికి పోదులే.
పక్కన పెట్టుకో.
బండికి ఏం కాదులే నాని.
నేను ఆడ ఏడ పెడుతున్నా, ఏడ ఏడుంది ఆడ.
ఇప్పుడు ఏదో ప్రయోగం చేస్తున్నాడా పోయి?
అదా బాగుంటుంది కానీ
అన్నా ఉండు.
వాడు వేయట్లేదులే. వచ్చేసాయి, ఇటు వచ్చేసాయి.
గీతలు పడతాయి.
అయ్యా చూడు, నువ్వు ఇంటి ముందు పెట్టమాకు, అవన్నీ దూరంగా పెట్టు.
అలాంటి దూరం పెట్టండి.
ఆ లక్ష్మీ బాంబులు అయ్యి. అంజీ
ఎందుకు భయపడతావు ఊరక? ఏం కాదు.
అది వచ్చి మీద పడింది ఒక మొహం పాడైపోతుంది. ఇట్రా నువ్వు పక్కకు రా. అక్క చూడు, అప్పుడు చెవులు గుయ్యట్టే.
ఇవి పెట్టుకోవచ్చు ఇక్కడ ఆంటీ.
అయ్యయ్యే పెట్టినా పెట్టు.
ఇవి
ఓయమ్మా,
నాకు అంటే నా భయం.
జరగండి, ఇటు పెట్టు.
ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, టైల్స్ పాడైపోతాయి. అటు బయట పెట్టు, మరకలు పడతాయి మళ్ళీ.
అయ్యేం కావు.
ఇదేం కాదు, మన చిట్టుపట్టగా పైకి వస్తుంది అంతే.
అడిగి
ఆహా, నల్లగా మరకలు పడతాయి నాన్న.
గొడవలు కలిసి పోతాయి.
అమ్మ మళ్ళీ రెడీగా ఉంది బాంబులు.
రెండు
ఆడుతూ
ఓ my God, దోమలు పోతాయిలే, దోమలు పోతాయిలే. అక్క నీకే స్మోక్ ఎఫెక్ట్.
ఆడికి బాంబు.
ఏంది ఇది?
అయ్యా ముందు అది కాలు, ఒకటి కాలు నాయన.
ఎరగనట్టుందిగా.
అవును, ఇది ఏంది?
ఏడు కూడా పెట్టు.
ఇది మరకా లేకపోతే కదా?
మరకే మరకే
ఇక్కడ వద్దులే, పెట్టగాకండి.
ఇక్కడ వద్దులే, ఇదిగో మరకైంది.
పోతున్నాయి, ఇదిగో పోతున్నాయి.
ఇది ఇది
ఇది ఆరిపోతే పోదు.
అదే అదే వస్తుంది.
పోతుంది అన్న, ఇదిగో.
ఇది ఇది
ఆరిపోతే పోదమ్మా, ఇప్పుడు పోద్ది కానీ.
అవి ఊరికనే పోతాయి.
అన్ని ఇక్కడ పెడతా ఉండు.
పెట్టు పెట్టు.
మళ్ళీ కొబ్బరి ఇబ్బంది దానికి వదిలేదు.
లేదు పోయిన పని. అదో.
మా మరకలు అయితే పావుమా, బయట కాలుద్దాం, బయట బయట పెడదాంలే.
ఇక్కడ వద్దులే చిన్న. ఇక్కడ వద్దులే చాలు.
చూడు మరకలు చూడు ఎట్ట అవుతున్నాయో.
నా బాబు
మళ్ళీ
అవి పోయినట్టుంది.
అది తుస్సు తుస్సు బాంబులు అయ్యి
అయ్యా ఆ బాంబులు అంటే బ్రాండ్, కొద్దిగా
పోయిన సంవత్సరం బ్రాండ్ అయ్యి.
కొంచెం బ్రాండ్ చూసుకొని కాదు అంది.
విసురుతున్నావా? వద్దులే.
ఇదిగో ఎట పడవ ఎట పడదు.
అటు సైడ్కి వస్తున్నాయి,
బాబా
చూడటానికి ఎంత అందంగా ఉంది కదా,
పెడితే పడిపోతున్నాయి.
బాగుంది.
బాగా కాలుతున్నాయి చిన్ని అయినా.
బాగుంది.
ఇదిగో నువ్వు పెద్ద బాంబులు అటు పెట్టు,
అది చిన్నదేనే.
లక్ష్మీ
నాకేం భయం అమ్మో.
చిన్నది అంటున్నాడు పెద్దది పెడుతుండు చూడు.
మండు.
ఉన్నాయి, భూచక్రం ఉన్నాయి, కాల్చేయండి.
అబ్బా
అమ్మో
చూడండి ఫ్రెండ్స్, చిన్నయ్య అని చెప్పేసి ఇక్కడ ఇంటి దగ్గర పెట్టి పెద్ద పెద్ద బాంబులు పేలుతుండు అంజీ.
అమ్మ చూడు, అమ్మో బ్రాండ్ మామూలు బ్రాండ్ కాదు, సౌండ్ బ్రాండ్.
బాగా ఆహా అది మనవి కాదు, వీళ్ళ మనవి తుస్తే తుస్సు బాంబులు పోయిన సంవత్సరం అయ్యి.
అవి వీళ్ళ. అమ్మో
జాగ్రత్త అండి.
అందరు చూడు ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో.
అబ్బాయి ఏంది స్టడీగా ఉన్నాడు, ఏంటి
పెట్టిండు.
పోయింది అది.
పోయిందా తుస్సా?
Hi friends.
Okay friends, మేము
అన్న ఒక నిమిషం ఉంది, నేను పెడతా. వేయలేదుగా నువ్వు ఎక్కడ ఉండే, నేను పెట్టాక పెడదు.
వేయలేదు. అక్కడ పెట్టేస్తాను, నేను పెట్టలే.
అది ఇటు వస్తుంది.
తాళ్ళు తెచ్చుంటే బాగుండేది, మా దోమలు అంత ఇంట్లో అంతా తిప్పితే దోమలు ఏమైనా పోయి ఉండేవి. Hello friends, happy Deepavali. మనకి ఈ జాలండి. మీకు కూడా చిన్నప్పటి మెమరీస్ గుర్తొస్తే కామెంట్లో తెలియచేయండి. నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకుని, నేను కొన్నవి కాదు పాపం రాధా పంపించింది పోయిన సంవత్సరం, నేను దాచిపెట్టి ఈ సంవత్సరం కాలుస్తున్నాను. ఈ సంవత్సరాన్ని గిఫ్ట్ ఇస్తే వచ్చే సంవత్సరం కాలుస్తాం.
అదే ఆఫర్లో ప్లస్ బ్రాండ్ అయిపోతాయి అంతే తప్ప కొనేది లేదు, కాల్చేది లేదు.
అంతే.
తెలుసు కదా.
ఇగో ఇ కాదు చూడు, అట్ట కాదు, ఈ చూడు, ఇవి ఉన్నాయి చూడు. ఎట్లా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకోండి, ముగ్గురు లైన్ మూడు పెట్టండి.
అవి అవి లేవా నాని?
అన్న ఇది అన్న రెండు పెట్టా, అన్న ఇది రెండు పెట్టా.
భూచక్రాలు చిచ్చుబుడ్లు అవన్నీ కాల్చేసాను.
అరే భలే పెట్టారు.
ఇవి కూడా పెట్టి నేనా?
ఇగో ఈ
ఇవి కూడా పెట్టి ఈ కాలం అంటే భూచక్రాల కాలం
భూచక్రాలన్నీ కంప్లీట్ చేసేయండి ఈ రోజుకి.
భలే ఉన్నాయి.
లైన్గా మూడు మూడు పెట్టి కాల్చండి, బాగుంటుంది. ఏంది అది?
బుస్లే ఏమి ఇసిరేసా? అదా కాదు పెట్టు.
హల్క్ అంటే ఏంటి అయ్యి?
అదే పిల్లి పీసుల్లోనే అన్న, 20 రూపీస్ ప్యాకెట్.
పిల్లిపి. ఆహా,
టకాయపాలెం కదా ఫ్యాక్టరీ ఉందిగా.
అన్న కూడా ఇందాక ఆడికే పోయిండు.
ఏంటి ఇది? అవును,
ఏంది అన్నీ?
నేను అంత పెద్ద సౌండ్ వచ్చిందా? సూపర్.
ఎక్సలెంట్.
ఇవి ఎక్కువ కొన్ని చూడండి,
హాయ్. వీడియో పెట్టింది పప్పు అయితే.
అక్కడ కూడా కాలం అట్లా.
హాయ్, హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్.
టపాసులు ఇవ్వకుండా ఫోన్ ఇచ్చారు. ఇది ఎంతవరకు న్యాయం? What step?
అమ్మ బాబు ఇంట పెట్టాడు.
బాంబు
ఏందంచి నువ్వు?
అదే ఏంది? మా
తమాషా కాదు, పొరపాటు ఏదన్నా పైన పడింది అనుకో.
అదే ఆదిలే.
నువ్వు పెట్టే
Sorry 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 sorry.
అది చూడు ఆడ పెట్టిండు.
రేపు పొద్దున్న మళ్ళీ. సరే.
ఫ్రెండ్స్ అందరికీ happy Diwali, happy Diwali friends.
అది పేలింది.
ఏం పెట్టే తమ్ముడు? తగిలింది కత్తి.
రికార్డింగా ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ దివాళీ. ఇలాంటి దీపావళి పండుగలు మరెన్నో సంతోషంగా మీ కుటుంబాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది ఆరిపోయింది చూడు.
అయిపోయింది, ఆరిపోలే, అయిపోయింది.
అది ఏదంటుకుంటుంది ఈ తల్లు.
పెట్టండి
ఆ తాడు
పెట్టండి.
ఆహా,
సూపర్.
ఇక్కడ పెట్టేశాడు ఒకేసారి.
అన్న ఉంది.
లక్ష్మీ బాంబులు ఇవి కాదు, ఇంకా పెద్దవి,
ఇదిగో అది ఆ వెలిగించు
అది ఆరిపోయింది.
ఇంత లావు ఉంటుంది, ఇంత బరువు ఉంటాయి, ప్యాకెట్ 50 రూపాయలు.
మళ్ళీ అమ్మట వెలిగించు, మళ్ళీ వెలిగించు.
అలా గ్రీన్ కూడా అంటారు చూడు, లావు.
ఇది కాల్చింది చూడు,
ఇద్దాం
ఏమే
అదేంటి ఇది ఏమంటారు,
సైజ్.
ఏంద్రా
ప్యాకెట్లు ఉన్నాయి చూడు తమ్ముడు. ఏంద్రా ఇది చిన్న,
సౌండ్ పటాల రాసు అన్నది.
ఓయ్
జాగ్రత్త, చేతులు కాలుస్తున్నారు.
ఈ తమ్ముడు కాల్చింది చూడు, అవి అసలు లెక్క ప్రకారం అవి కాదు.
అవి
<laughs>
నిన్న స్కై షాట్స్ పేల్చా.
నీ ఎట్ట తెలుసా కాల్చేవి? మూడు మూడు పెట్టి ఒత్తులు తీసి తిప్పేది పెడతాం.
ఏదో ఏమో ఇప్పుడు
కమాన్ వాళ్ళు ఉంటుంది.
ఇప్పుడు కాలం వాడు గమ్ము కూర్చున్నా.
కానీ అప్పుడు రాదు ఆ రోజులు. అప్పట్లో బాంబులు అనేది లేదు.
ఎన్ని 60 ఏళ్ళు గడిచిపోయినా, 60 ఏళ్ళు గడిచిపోయినా 60 రోజులు మనం అప్పుడే 60 రోజులు గడిచిపోయినాయా?
60 ఏళ్ళు దాటిపోయింది అంటుండు. 60 రోజులు కాదు, 60 సంవత్సరాలు.
60 సంవత్సరాల.
కానీ ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు ఆ పండగ అనేది.
ఆ రోజులు అంటే మీరు 90s kids కదా.
లేదు లేదు.
మేము 26.
ఐదు పెట్టాడు.
మళ్ళీ భోగి మంట.
చూడాల, ఆడ బండి ఆ పక్కనే పెట్టిండ్రు మళ్ళీ.
ఇది ఆరిపోతా ఆఖరికి పోను చాలు.
అవి ఎగురుకుంటా ఎగురుకుంటా పోతున్నాయి ముందే.
అది నాని, అది మాత్రం కంపల్సరీ.
తీయాలి. అవును, 5 పెట్టేది.
నేను పోతాను.
ఇదేంద్రా
పోయింది.
ఇది పోయింది, అది పోయింది, దాంట్లో పవర్ పోయింది.
ఈ క్యాండిల్ ఆడ పెడితేనేమో పోతుంది.
లక్ష్మీ బాంబులు ఇవి చిన్నవి.
నాని వీడియో పెట్టు.
పెడుతున్నాడండి పెద్ద బాంబులే 5 పెట్టాడు ఒక్కసారి. భూచక్రాలు ఇది ఎంత మాత్రం తిరగాలో చూడాలి.
ఎటు ఎటు పోద్దో, ఏ ఊరు వెళ్తుందో.
అదే
దాంతో ఒకటే వెలిగింది చూడండి.
క్యాండిల్తో పెడుతున్నావా?
ఇది వెలిగితే మొత్తం పెట్టేస్తా.
అవును, ఊరిని అంటుకుంటుంది దీంతో అయితే.
నాని.
అమ్మో,
అరే ఆగురా తమ్ముడా.
అక్కడ ఆల్రెడీ
జరగండి అన్నన్న, జరుగు జరుగు.
అసలు ఇది ఎలగట్లేదు.
అదిగో అంటుకుంది చూడు అది. ఇంకొచ్చేసి ఇంకొచ్చేసి
ఇది వీడియో.
ఒక్కటే తిరుగుతుందే.
ఏయ్,
వరే వరే వరే, ఒక్కటే తిరుగుతుంది.
రెండు తిరిగింది.
అబ్బా, రెండే అయిపోయినాయి.
ఇంకా మూడు ఉన్నాయి.
తమ్ముడు ఏంద్రా ఎలగనీకుండా
అదే ముట్టేయలేక భయపడలేక.
కాదు. మూడు మూడు
మూడు మూడు.
రెండే రెండే.
అయ్యో, ఒక్కసారి కూడా తిరగట్లా.
ఒకటి.
అయిపోయాయి.
ఒకటమ్మట ఒకటి.
ఇంకోటి లేదు.
లేదు, ఇంకోటి. అవును. బా
పెట్టి పెట్టాయి.
లేదు, ఫ్లో.
అంటే ఏమైపోయాడు దుమ్ములో
అంత సీన్ లేదు. అది మాత్రం నిజమే.
అంతే. అంజి అంజి బ్రేవ్.
800 వంకాయ బాంబులు ఇక్కడ పెట్టి అడ్డు ఎదురేసిన నేను తెలుసా?
ఒకటి.
పిల్లి పెసర్లకి ఏం భయపడినా కావాలని చెప్పు ఒకటి నీ ఒళ్ళే అట్లా వేసి అట్లా వేస్తా.
అమ్మో,
నువ్వు పట్టుకోగలవా?
వద్దమ్మా.
సరే ఒకటి ట్రై చేస్తా నేను.
వద్దు.
క్యాచ్ పట్టుకుంటావా లేదా అని.
నేను ఇంతకంటే పెట్టుకుంటా, వద్దు. అమ్మో.
నువ్వు కూడా వాడు కాల్చిపో అంజి.
కాల్చను.
ఏదో ఏదో బాగట్టున్నాడు కూర్చున్నాడు చూస్తాను.
ఆయన లోపల లోపల ఎంజాయ్ చేస్తున్నాడు.
సరే నోడు సినిమాలో
రెండు మళ్ళీ
నీకైనా ఈ కాలం.
రెండు ఒక్కసారి కావాలట్లా.
ఖాళీ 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 అది వస్తుంది.
అబ్బాయి ఇందాక భలే తిరిగింది.
సరిపేసి.
సరుకు కూడా అవసరం లేదు.
అమ్మా, అది చూడు ఎంత పెద్దగా పేలిందో.
అవి బాగా ఎన్ని ఉంటాయి?
తిరిగిద్ది తిరిగిద్ది తిరిగిద్ది, చినుకులు పడుతున్నాయి.
నాని, నాని నాని నాని.
హ్యాపీ దీపావళి.
వీడియో కోసం
అయ్యో,
First day, last day బాగుంది.
నేను తిప్పుకునేసరికి అది పోయినే పోయింది.
వీడియో కాదు, అయిపోయింది.
అయిపోయినాయి ఫ్రెండ్స్, పోయిన సంవత్సరం మా దీపావళి టపాకాయలన్నీ అయిపోయినాయి.
లక్ష్మి, ఇక మనం న్యూ స్టార్ట్.
అమ్మో,
జాన్వీ నాన్న రేపు కాల్చుకుందాం.
లక్ష్మీ బాంబు అంట.
ఇప్పుడు వీడియో ఇస్తావా, చెవులు మూస్తావా?
ఏం కాదు.
అదే అర్థం కాదు.
వీడియో తీసి పెట్టు, అది బ్లాస్ట్ అయ్యేది బాగుంటుంది.